హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది ఆస్తులున్నా అంతస్తులున్నా ఏదున్నా కూడా ఆరోగ్యంగా ఉంటే జీవితంలో అంతకు మించిన గొప్ప ఆనందం ఎవరికీ ఉండదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ప్రపంచాన్ని కుదిపేస్తున్న భయంకర రోగం hiv aids. చాలామంది రోగులు ఇది రాగానే భయపడుతూ ఉంటారు, ఇక జీవితం అయిపోయింది అని అనుకుంటారు. hiv గురించి చాలా యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నాయి, త్వరలో మెడిసిన్ కూడా వచ్చేస్తుందని, అలాగే దీనికి మందు హోమియోలో కూడా ఉందని, ఏఆర్టీలో కూడా ఉందని, దీన్ని ఒక షుగర్ వచ్చిన వాళ్ళు, ఒక క్యాన్సర్ వచ్చిన వాళ్ళు జీవితకాలం ఎలా వాడతారో అలా దీన్ని కూడా వాడాలని ప్రస్తుతానికి వాడుతున్న వారు కూడా ఉన్నారు. కానీ మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, hiv కి మరో రూపంలో మందు కనిపెట్టారు. అదే నేను చెప్పబోతున్నాను. దాన్ని రుజువులతో సహా మీకు ఇక్కడ తెలుగులో ఉన్న న్యూస్ను మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా ఇలా hiv ఉన్నవారికి, aids ఉన్నవారికి షేర్ చేయండి. ఈ వార్తను వాళ్ళకి కూడా అందించండి. వాళ్ళకి కూడా ఇది మార్కెట్లో త్వరగా వచ్చి అందరూ సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మీరు కోరుకోండి. అలా నేను కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. Friends, నేను చెప్పేది ఏంటంటే, aids వచ్చినా కూడా, hiv వచ్చినా కూడా, ఇంకా భయంకర రోగాలు మీకున్నా కూడా భయపడొద్దు. ఎందుకంటే మానసికంగా ముందుగా మనం దృఢంగా ఉండాలి, మానసికంగా ధైర్యంగా ఉండాలి. ఏదో ఒక విషయంలో ధైర్యంగా ఉండడం కాదు, జీవితంలో కూడా రోగాలు వచ్చినప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. అయితే మనం చెప్పుకోయే టాపిక్ ఏంటంటే hiv aids. So అసలు ఆ వార్త ఏంటి? ఈ ప్రాణాంతకమైన hiv కి చెక్కు పెట్టేందుకు రంగం సిద్ధమైంది. న్యూయార్క్లోని రాక్ ఫెల్లర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు నిర్వహించిన ఒక అధ్యయనంలో PrEP పేరున్న వ్యాక్సిన్ తీసుకుంటే ఏడాది పాటు hiv వైరస్ నుంచి రక్షణ లభిస్తుందని తేలింది.
ప్రస్తుతం ఈ వ్యాక్సిన్ ద్వారా 18 వారాల వరకు రక్షణ లభిస్తుందని, ఆ వైరస్ రోగ నిరోధక వ్యవస్థను తప్పించుకొని కొత్త రూపాలు సంతరించుకోవడం దీనికి కారణమని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. అయితే కొన్ని నిర్దిష్టమైన ప్రోటీన్లను చేర్చడం ద్వారా ఈ వ్యాక్సిన్ను ఏడాది పాటు రక్షణ కల్పించేలా చేయవచ్చని వివరించారు. హెచ్ఐవికి ప్రస్తుతం ఉపయోగిస్తున్న 2 యాంటీ రెట్రోవైరల్ మందులు టెనోఫోవిర్, ఎఫ్టీసీలను కలిపి ఈ వ్యాక్సిన్ను తయారు చేశారు. hiv వైరస్ కొత్త కణాల్లోకి చొచ్చుకుపోయేందుకు ఉపయోగించే ఎంజైమ్ను ఈ వ్యాక్సిన్ అడ్డుకుంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. hiv వైరస్ కొత్త కణాల్లోకి చొచ్చుకుపోయేందుకు ఉపయోగించే ఎంజైమ్ను ఈ వ్యాక్సిన్ అడ్డుకుంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. PrEP vaccine hiv virus నుంచి 90% వరకు రక్షణ కల్పిస్తుందని వివరించారు. hiv వైరస్ సోకని వారు ఈ వ్యాక్సిన్ ద్వారా రక్షణ పొందవచ్చని, ఒకసారి సోకిన 72 గంటల్లోపు పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ మందులు నెల రోజుల పాటు వాడటం ద్వారా కూడా వైరస్ నుంచి రక్షణ పొందవచ్చని వివరించారు. సో ఫ్రెండ్స్, మరి తొందరలోనే ఈ మెడిసిన్ వచ్చి హెచ్ఐవితో బాధపడుతున్న వారు, ఎయిడ్స్తో బాధపడుతున్న వారికి అందుబాటులోకి వస్తే ఇక అంతకన్నా ఆనందం ఏముంటుంది. సో ఫ్రెండ్స్, రిలాక్స్గా మీరు లైఫ్ను లీడ్ చేయండి. తప్పకుండా మీరు ఎవరైతే హెచ్ఐవితో ఎయిడ్స్తో బాధపడుతున్నారో ఖచ్చితంగా వారు సంతోషంగా ఉండే రోజులు తొందరలోనే ఉన్నాయని అందరూ ఆనందిద్దాం. Thank you for watching friends.